అగ్నిమాపక వారోత్సవంలో భాగంగా గురువారం కొవ్వూరు Holy Angels English medium school నందు గల విద్యార్థులకు, అధ్యాపకులకు, ఇతర సిబ్బందికి ప్రజల సమక్షంలో వివిధ రకాల అగ్ని ప్రమాదాలు మరియు విపత్తుల గురించి, వాటి నివారణ చర్యల గురించి తెలియజేశారు. అగ్ని ప్రమాదాలను వివిధ పద్ధతుల ద్వారా అగ్నిమాపక శాఖ ఎలా నివారిస్తుందో మాక్ డ్రిల్ ద్వారా, విన్యాసాల ద్వారా రెస్క్యూ పద్ధతులను విద్యార్థులకు, ప్రజలకు చూపించారు. సకాలంలో అగ్ని ప్రమాద వార్తను తెలియజేసినట్లయితే అగ్నిమాపక సిబ్బంది స్పందించి ప్రాణ, ఆస్తి నష్టాన్ని నివారించవచ్చని తెలియజేసి అగ్ని ప్రమాద స్థలానికి వాహనం వచ్చేలోపు వారు తీసుకోవాల్సిన చర్యల గురించి వివరించారు. ఈ కార్యక్రమంలో స్కూల్ కరెస్పాండెంట్ నెల్సన్ ఆంటోనీ, అగ్నిమాపక సిబ్బంది పాల్గొన్నారు.
వారోత్సవాల్లో భాగంగా హోలీ ఏంజల్స్ పబ్లిక్ స్కూల్ నందుకు వచ్చి అగ్ని ప్రమాదంలో జరగకుండా తీసుకోవాల్సిన జాగ్రత్తలు, అగ్ని ప్రమాదం జరిగిన తర్వాత తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి ఇక్కడ ఉన్న టీచర్స్కి మరియు స్టూడెంట్స్కి అందరికీ కూడా విశదీకరించడమైనదండి. అలాగే ఈ కార్యక్రమం చూస్తున్న ప్రజలందరికీ తెలియపరిచింది ఏంటంటే, ఇప్పుడు మనకి ఎండలు చాలా ఎక్కువగా ఉండి అగ్ని ప్రమాదాలు జరిగే స్థాయి ఉంది. మీరు ఎప్పుడైనా సరే ఎక్కువ రోజులు ఊరు వెళ్తున్నప్పుడు ఫ్రిడ్జ్ స్విచ్ ఆఫ్ చేసేసి గ్యాస్ కూడా ఆఫ్ చేసుకుని వెళ్ళవలసింది కోరుతున్నాం. అలాగే మెయిన్ చాలామంది కట్టరు, మెయిన్ కూడా కట్టేసుకోండి. దానివల్ల షార్ట్ సర్క్యూట్ అవ్వకుండా ప్రమాదం జరగకుండా కూడా నివారించవచ్చు. అలాగే ఈ ఇళ్ళల్లోనే ఉన్న వాళ్ళు చాలా మటుకు ఈ వంటగదిలోనే ఫ్రిడ్జ్లు పెడుతుంటారు. వంటగదిలో ఎప్పుడు కూడా ఫ్రిడ్జ్ పెట్టద్దు దయవుంచి. ఆ ఫ్రిడ్జ్ని కూడా హాల్లోనే ఇక్కడ పెట్టండి. అగ్ని ప్రమాదం జరగకుండా మీరు కూడా మీ యొక్క వంతు సహాయం చేయాల్సిందిగా కోరుతున్నాం. Thank you.
అందరికీ నమస్కారం. అగ్నిమాపక శాఖ వారోత్సవాన్ని పురస్కరించుకుని వివిధ అవేర్నెస్ కార్యక్రమాన్ని నిర్వహిస్తూ యావత్ ప్రజానికాన్ని వాళ్ళ యొక్క ప్రాణం కాపాడాలనే ఉద్దేశం మీద జరుపుతున్నటువంటి ఈ కార్యక్రమం భాగంగా ఈరోజు మన స్కూల్ చిన్నారులకు నిర్వహించినటువంటి ఈ అవేర్నెస్ మాక్ డ్రిల్ చాలా వరకు ఉపయోగపడుతుందనేది నేను నమ్ముతున్నాను. కారణం ఏంటంటే ప్రత్యక్షంగా వాళ్ళకి ఏ విధంగా ఎక్కడైనా అగ్ని ప్రమాదం జరిగేటప్పుడు ఏ విధంగా రియాక్ట్ అవ్వాలనే విషయం ప్రతి ఒక్క చిన్నారులకు ఈరోజు ఈ విధంగా నేర్పడం జరిగింది. కనుక ప్రతి ఒక్కరూ ఇప్పుడు ఆఫీసర్ గారు చెప్పిన విధంగా ప్రతి ఇంట్లో ఈ సమ్మర్లో చాలా జాగ్రత్త వహించకపోతే చాలా ప్రమాదం జరగడానికి అవకాశాలు ఎక్కువ ఉన్నవి. మనకంటే బాగా ఎక్స్పీరియన్స్డ్ కాబట్టి వీళ్ళు చెప్పినటువంటి మాటల ప్రకారం మనం ఈ యొక్క సమ్మర్ చాలా జాగ్రత్తగా ఉండడానికి ప్రయత్నం చేద్దామని, ప్రయత్నించాలని ప్రతి ఒక్కరిని మనస్ఫూర్తిగా కోరుతూ ప్రతి ఒక్క సిబ్బందికి మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేస్తూ thank you, thank you so much.